నిన్న తెలంగాణ ప్రభుత్వం కొత్త విగ్రహాన్ని సెక్రటేరియట్ లో పెట్టడం మాత్రం కూడా చూడటం జరిగింది పూలనే పూజించేటటువంటి సంస్కృతి మన తెలంగాణ సంస్కృతి కోట్లాది మంది ఆడబిడ్డలు బయటకొచ్చి చేసుకునేటటువంటి పండుగ బతుకమ్మ పండుగ మరి ఆ యునిక్ ఐడెంటిటీ మన తెలంగాణకి ఏదైతే ఉన్నదో మన తెలంగాణకు ప్రత్యేకత ఏదైతే ఉన్నదో అది మరి తెలంగాణ తల్లిలో నుంచి మాయం చేసి దాని చేతిలో మీ కాంగ్రెస్ పార్టీ మస్త డబ్బులు ఇస్తామని ప్రకటించిన సంతోషం మీరు గుర్తించినందుకు మరి ఆ విగ్రహాలేమో తెలంగాణ ఒక్క ఆడబిడ్డ కూడా మీరు గౌరవ తీయలేదు మా పిల్లలక పనికి రాదాస్టులో మా పిడీ సంగత బడికి మా మామూలు సంగత బడికి మా పెళ్లి లక్టం మీకు గుర్తు లేదా మా తల్లి స్వరాజ్యం మీకు లేదా మా సదా లక్షణం గుర్తు లేదా అని చెప్పి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తా ఉన్నా ఎవరైనా తల్లి అంటే చేతులెత్తి అండం పెట్టి ఆ పెట్టుకొని ఆ తల్లి ఉంటే ఆ తల్లిని మార్చి ఇవాళ మనం మీ కాంగ్రెస్ తల్లిని పెట్టుకున్నారు మా అందరి మనసుని కూడా నచ్చుకునేలా చేసి